తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో బీ బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకల్లో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ చాకలి ఐలమ్మ వర్ధంతిని జయంతి వేడుకలను కూడా అధికారికంగా నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. కొంగు నడుముకు చుట్టి కొడవలి చేపట్టి నైజాం సర్కార్తో పాటు విన్నూరు దొరల ఆగడాలను ఎదిరించిన వీరనారి చాకలి ఐలమ్మ అన్నారు. ఆనాడు నిరంకుశ రజాకారులకు, దేశ్ముఖ్లకు వ్యతిరేకంగా పోరాడిన వీరనారి అని, భూమి కొరకు, భుక్తి కొరకు, వెట్టి చాకిరి విముక్తి కొరకు జరిగిన సాయుధ పోరాటంలో దొరల, రజాకార్ల దురాగతాలను ఎదిరించిన గొప్ప వీర వనిత అని కలెక్టర్ కొనియాడారు.